హాయ్ వ్యూవర్స్, మనకి తెలియని మనిషి బాధలో ఉన్నాడు అంటేనే అయ్యో పాపం కదా త్వరగా కోలుకోవాలని కోరుకుంటాం. అదే తెలిసిన వ్యక్తి అయితే, అందులోనూ ఒక 5 సంవత్సరాల పాటు రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి అయితే అతను ఎన్నైనా తప్పులు చేసి ఉండొచ్చు కాక పాపం త్వరగా కోలుకుంటే బాగుండాలని కోరుకుంటాం. సో జగన్మోహన్ రెడ్డి విషయంలో నేను అదే కోరుకుంటూ ఉన్నా. ఆయనకి ఎటువంటి అపాయం కూడా ఎవరు తలపెట్టకూడదని కోరుకుంటూ ఉన్నా. ఒకవేళ ఆయన మీద కేసులు ఉన్నాయి కాబట్టి అందులో ఆయన తప్పు చేసినట్టు తేలితే శిక్ష విధిస్తారు, జైల్లోనే ఉంటాడు అంతే తప్ప మానసికంగా కుంగుబాటుతో ఆయనకు ఆయన ఎటువంటి ఆత్మహత్యత్నం చేయకూడదని కోరుకుంటున్నా. ఎందుకంటే ఎంత స్ట్రాంగ్గా ఉన్నోళ్ళైనా ఒకప్పుడు మనం ఎలా బతికాంరా, ఇప్పుడు ఎలా ఉన్నాంరా ఏంటి అన్నప్పుడు వాళ్ళు చెక్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఏ మాత్రం వాళ్ళ మనస్సు గనక వద్దురా ఈ లైఫ్ వద్దురా మనకు వద్దురా, ఇప్పుడున్నది మన లైఫ్ కాదురా, మన లైఫ్ అంటే గతంరా అన్నట్టు ఆలోచిస్తూ ఉన్నా ఆత్మహత్య చేసుకుంటారు. అలా కేఫ్ కాఫీ డే సిద్ధార్థ్ కానీ మన కోడెల శివప్రసాదరావు కానీ అలా ఆత్మహత్య చేసుకున్న వాళ్ళే. సో అలా జగన్మోహన్ రెడ్డి విషయంలో జరగకూడదని కోరుకుంటున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిలో భయంకరమైనటువంటి ఫ్రస్ట్రేషన్ కనిపిస్తుంది. అండ్ ఆయనలో గతంలో ఎన్నడూ చూడనటువంటి ఒక రకమైనటువంటి నిస్తేజం. ఆయన రిజల్ట్ వచ్చిన తర్వాత అసలు ఎక్కడున్నాడు ఏమైపోయినటువంటి ఇది అంతర్లో కూడా. ఈవెన్ గవర్నర్ కలుస్తారనుకుంటే ఎవరి చేత ఇచ్చి పంపించాడు రిజైన్ లెటర్ అని చెప్పేసి అన్నారు. సరే అది వదిలేదండి. ఆ తర్వాత పార్టీ వాళ్ళు కలిసి మాట్లాడాలి కదా, లేదు. ఆ తర్వాత ఎప్పుడు కలిసి మాట్లాడేటప్పుడు ఏమన్నాడు, అసలు ఇంత దారుణంగా ఓడిపోయామేంటి మనం, నాకైతే అసలు విరక్తి కలిగింది, నేను హిమాలయాలకు వెళ్ళిపోదాం అనుకున్నాను, కానీ మీరంతా గుర్తొచ్చి ఆగిపోయినా అన్నాడు. అంటే ఎంత విరక్తో చూడండి. నేను గతంలో కూడా చెప్పా, జగన్మోహన్ రెడ్డి రియాలిటీకి దగ్గరగా కాకుండా ఒక ఆల్టర్నేటివ్ వరల్డ్లో బతుకుతూ ఉన్నాడు. ఆయన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు ఏది చెప్తే అదే నిజం అనుకుంటూ ఉన్నాడు. ఆ చుట్టూతో ఉన్నటువంటి వాళ్ళేమో జగన్ పొగిడి ఆయన ప్రసన్నం చేసుకునేందుకు అబద్ధాలు చెప్తూ భజన చేస్తూ ఉన్నారు. చివరికి అది ఎంత దూరం వచ్చిందిరా బాబు అంటే గతంలో గెలిచిన 151లో మధ్యలో 5 ఎగిరిపోయింది, 11 మిగిలాయి. ప్రతిపక్ష నేత హోదా కూడా లేదు. అదేంటే మాకు ఇవ్వాల్సిందే ఇవ్వాల్సిందని చెప్పేసి ఆ ఎగ్జాంపుల్ ఈ ఎగ్జాంపుల్ ఇవని చెప్పున్నాడు. తీరా చెక్ చేసుకుంటా పోతే ప్రతిపక్ష నేత హోదా ఇవ్వలా. ఆనాడు పర్వతనేని ఉపేంద్ర అన్నారు, ఆయన లోక్సభ కాదు రాజ్యసభలో ఉన్నాడు ఆయన. సో అబద్ధాలనే నిజమన్నట్టుగా ఎవరో చెప్తే మరలా దాన్ని లెటర్ రాసేసి ఇవ్వటాలు. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి పి జనార్దన్ రెడ్డి, ఆయన ప్రతిపక్ష నేత హోదా ఇవ్వలా. పీజేఆర్ అన్నప్పుడు ప్రతిపక్ష నేత అంటే ప్రతిపక్షానికి సంబంధించిన వ్యక్తి అన్నట్టుగానే అంతే. సో ఇలా చెప్పుకుంటూ పోతే అసెంబ్లీలో సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి మేము గనక గేట్లు తీస్తే మీకు ప్రతిపక్ష నేత హోదా కూడా ఉండదు, మీకు ఉన్నటువంటి ఎమ్మెల్యే మా సైడ్ వస్తారని చెప్పింది కూడా ఇదే జగన్మోహన్ రెడ్డి. తీరా గెలిచిన తర్వాత బట్టి చంద్రబాబు నాయుడు వాళ్ళు గెలిచిన తర్వాత వీళ్ళు ఓటమిని ఓడిపోయిన తర్వాత వీళ్ళకి దాని వీళ్ళ పార్టీ తరఫున ఎంతమంది గెలిచారు ఏంటంటే 18 మంది కూడా లేరు. అప్పుడు ఏమైంది, ప్రతిపక్ష నేత హోదా రాదు, అయినా సరే మాకు ఇవ్వాలంటాడే. అప్పటి నుంచి మొదలు పెడితే పులివెందులకు వెళ్ళినప్పుడు అక్కడ జనాలు ఈయనని అసలు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏమైనా చేసేవి పులివెందులకి, మేము పనులు చేసాం అసలు మాకు బిల్స్ ఏమని చెప్పి అసలు అడుగుతున్నప్పుడు కానీ అసలు ఆయన చుట్టూతో నుండి జనాల్ని సరైనటువంటి కంట్రోల్ చేసే పొజిషన్ లేదు అప్పుడు. Then అప్పుడు ఇంకా అర్థమైపోయింది, నేను ముఖ్యమంత్రిగా ఉంటే దారిలో నేను వస్తుంటే పక్కన చెట్లు కొట్టేస్తారు, పరదాలు కట్టేస్తారు, అండ్ వందల సెక్యూరిటీ, ఎవరన్నా నా దగ్గరికి రావాలంటే ముందే నాకు చెప్పాలా, ఓకే అంటే వాళ్ళు రావాలి. ఎంత ఇప్పుడు ఎలా ఉంది, మీదకి వచ్చేస్తున్నారు, తోసుకుంటూ వచ్చేస్తున్నారు. పులివెందుల పులి అని పేరు తీసుకున్న నేను ఈరోజు పులివెందులలో ఉండి ఇబ్బంది పడాల్సి వస్తా ఉంది. వాస్తవానికి 4 రోజులు క్యాంప్ అని పులివెందుల వెళ్ళాడు, 2 రోజులు ఉన్నట్టున్నాడు, మళ్ళీ ఇమీడియట్గా బెంగళూరు యలహంక ప్యాలెస్కి వెళ్ళి ఉన్నాడు. ఈ పేదల మనిషి ప్యాలెస్లో సీఎం అన్నట్టు ప్యాలెస్లో మనిషి అన్నట్టుగానే ఉంటూ ఉన్నాడు కానీ పేదల మనిషి అన్నట్టుగా లేడు. ఆనాడు పాదయాత్ర చేస్తున్నప్పుడు కూడా ఇక ఏదో గత్యంతరం లేదు, ఇక తప్పదన్నట్టుగా చేసినట్టున్నాడు ఆయన. ఎందుకంటే గెలిచిన తర్వాత జనానికి అందుబాటులో ఉన్నది లేదు. వాళ్ళ పార్టీ తరఫున ఓడిపోయిన వాళ్ళే పదే పదే చెప్తున్నది ఏంటి, అసలు మమ్మల్ని డైరెక్ట్గానే కలిసింది తక్కువ, మధ్యలో ధనుంజయ రెడ్డి, ఆ సజ్జల రామకృష్ణ వీళ్ళు మమ్మల్ని ఆపుతూ ఉండేవాళ్ళని. ఇలా చూసుకుంటూ ఉంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన చేసిన తప్పులు ఏవైతున్నాయో వాటి వల్లే ఈరోజు ఓడిపోయామని చెప్పేసి ఆయన రియలైజ్ అయ్యాడంటే అయ్యాడేది కూడా అర్థం కావట్లా. ఇప్పుడు కూడా ఏమన్నాడు, 99% హామీలు అమలుపరిచామంటాడు. మరి 99% హామీలు పదకొండు ఏంటి కూడా నాకు అర్థం కావట్లా. ఎందుకంటే మద్యపాన నిషేధం చేయలేదు, మెగా డిఎస్సి ఇవ్వలేదు, పోలవరం కంప్లీట్ చేయలేదు, జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు, రోడ్లు వేయలేదు, రాజధాని లేదు, ఇలా చెప్పుకుంటే అన్నీ ఎక్కడెక్కడ ఉంటే మరల మేము అన్ని ఇచ్చామంటాడు. సో చెప్పాం కదా, అక్కడ ఏమి చేయలేక కానీ అన్ని చేసామని చెప్పేసి ఆయన భ్రమంలో ఉన్నాడంటే సైకలాజికల్గా మనిషి ఎంత వీక్గా ఉన్నాడో చూడండి. తీరా ఇప్పుడు ఆయన జనాల్లోకి వెళ్తాడని చెప్పేసి మరలేదో ప్రజా దర్బారో సమేత అంటే అదేం లేదని చెప్పేసి మరల వాళ్ళ పార్టీ వాళ్ళు అంటారు. ఇంకొంతమంది ఏమంటారు, అధికారంలో ఉన్నప్పుడు చేయాల్సిన పని అది, ఇప్పుడు ప్రతిపక్షాల కూడా లేడు, జస్ట్ ఒక ఎమ్మెల్యే గెలిచినాడు అంతే, ఇప్పుడు చేస్తానంటే ఏంది మరి కొంతమంది అంటారు. ఎప్పుడు ఏం చేయలేదు ఈ మనిషికి అసలు తెలీదు అంటారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఈరోజు జగన్ రెడ్డి పరిస్థితి ఎలా ఉందంటే, ముడ్డి గడుకోవటానికి పిల్లోడు కూడా జగన్మోహన్ రెడ్డి గురించి ఎవరైనా ఏదైనా మాట్లాడుతూ ఉంటే ఆ పిల్లోడు కూడా వచ్చి 2-3 మాటలు కలిపేలాగా తయారవుతున్నాడు. అంటే వాడికి ఏం తెలియపోయినా ఏదో విన్నట్టుగా, ఏదో చూసినట్టుగా, ఏదో తెలిసినట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు. వాడికి ఏం తెలియపోయినా అంటే సిచ్యువేషన్ ఎంత వచ్చిందంటే పాప అంతగా ఆయన వాల్యూ పడిపోయింది.
ఒకప్పుడు ఓ రేంజ్ అసలు జగన్మోహన్ రెడ్డి అంటే. ఎందుకు? ఆయన చుట్టూతో ఉండేవాళ్ళు ఆ రకంగా హైప్ ఇచ్చేవాళ్ళు ఆయనకి. అంటే రాష్ట్రంలో మిగతా వాళ్ళు కూడా అరే ఆయన ముఖ్యమంత్రి రా బాబు, ఆయన దయ లేకపోతే ఎట్లా ఏంటి అని చెప్పేసి మరి నెల నెల మామూలు మరి ఎంత వెళ్ళేవో ఏంటో మనకు తెలియదు కానీ బ్రహ్మాండంగా డబ్బులు వెళ్ళేవని చెప్పేసి అంటూ ఉంటారు. ఇప్పుడేంటి, ఇప్పుడు ముఖ్యమంత్రి కాదు, సో డబ్బులు రావట్లా, అండ్ వీళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళే పనులు చేస్తున్నారు, వాళ్ళకి బిల్స్ వెళ్ళట్లా, ఇప్పుడు వాళ్ళు క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. అండ్ వైసీపీ నమ్ముకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో కురుక్షేత్రంలో కూడా పాండవుల పక్షాన కొంతమంది ఉంటే ఈ కౌరవుల పక్షాన కొంతమంది ఉన్నారు. ఏ యుద్ధమైనా మీరు చూడొచ్చు, అవతలవాడు దుర్మార్గుడురా క్రూరుడురా అనుకుంటూ ఉన్నా, యువతలుడు ధర్మాత్ముడురా మంచోడు అనుకుంటూ ఉన్నా, ఆ క్రూరుడి పక్షాన కొంతమంది ఉంటారు. ఇక్కడ వైసీపీని తక్కువ చేయట్లా, నేనేమంటానంటే గెలిచిన వాళ్ళ పక్షాన కొంతమంది ఉంటారు, ఓడిన వాళ్ళ పక్షాన కొంతమంది ఉంటారు. ఆ ఓడిన వాళ్ళు వచ్చేసి వాళ్ళ ఎవరి పక్షాన వాళ్ళు పోరాడి ఉన్నారో వాళ్ళనే గొప్పగా భావిస్తుంటారు. అలా జగన్ ఇప్పుడు వాళ్ళు గొప్పగా భావిస్తున్నారు, బట్ వాళ్ళ ఫేస్ నేను చూడలేకపోతున్నాడు. ఎందుకు? మొన్నటి వరకు ఈవీఎంల ట్యాంపరింగ్ ట్యాంపరింగ్ అన్నాడు. ఈవీఎంల ట్యాంపరింగ్ అని 2019లో టీడీపీ వాళ్ళు మాట్లాడితే ఈయన ఏ సమాధానం చెప్పాడు ఏంటి అని చెప్పేసి మొత్తం అది వైరల్ చేశారు. దాంతో దెబ్బ క్లోజ్ అయింది. ఎందుకు? బటన్ నొక్కాక ఏ గుర్తుకు ఓటు పడింది ఏంటని చూసుకున్నారు, దాన్ని కూల్గా వచ్చేసారు, గొడవ ఎవడూ చేయరా, ఇంకేంటి మీ సమస్య అని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అన్నాడు. 2024 కూడా అంతే కదా, ఇంకేంటి సమస్య? ఇంకా ఆ తర్వాత ఏం చేశారు, మరలా కొత్తగా ఈవీఎంలు ట్యాంపరింగ్ అన్నోళ్ళు వీళ్ళే, మరలా 40% ఓట్లు పడ్డాయి అన్నోళ్ళు అంటున్న వాళ్ళు కూడా వీళ్ళే. 40% పడ్డ, 40% పడలా, 39.20% పడ్డాయి. కలుపుకుని మిగతా శాతం వీళ్ళు కలుపుకుని వీళ్ళ దృష్టిలో ఏంటంటే అసలు 0.1%లోనే ఎన్ని లక్షల ఓట్లు తేడా వస్తాయన్న విషయం వాళ్ళకి తెలియదు. మన రోజా కానీ 40% ఓట్లు వస్తే మోదీ ప్రధాని అయ్యాడు, 40% ఓట్లు వస్తే రేవంత్ వచ్చేసి సీఎం అయ్యాడు, ఏ మా జగనే మరి ఎందుకు ఓడిపోయాడు, ప్రతిపక్ష హోదా ఎందుకు రాలే అంటున్నా. వాళ్ళు తెలివి అంత మాత్రం అన్నమాట. సరే క్లోజ్ చేస్తూ ఉన్నా. జగన్మోహన్ రెడ్డికి సంబంధించి తాడేపల్లి ప్యాలెస్లో ఉండలేని పరిస్థితి, ఎందుకంటే వాళ్ళ ఊళ్ళో వస్తే కలవాలా, ఏ సమాధానం చెప్పాలో తెలియదు. తర్వాత పులివెందుల వెళ్తే అక్కడ వాళ్ళు ఊరుకోవట్లా, సో పులివెందుల పులి అక్కడ కూడా ఉండలేని పరిస్థితి. ఇక బెంగళూరు యలహంక ప్యాలెస్ కర్ణాటక కదా, సో ఆడికి ఎవరన్నా వస్తే ఇంకేదో వ్యాపార లావాదేవీలనే ఇంకేదో డబ్బులనే ఇంకేదో వస్తారు, సో కూల్గా ఇక్కడ ఉండొచ్చు. ఇటువంటి మూమెంట్లో నిజంగానే చాలామంది అంటున్నట్టుగా ఆయన సైకలాజికల్ కనుక బాధపడుతున్నట్టయితే మేబీ ట్రీట్మెంట్ కూడా నడుస్తూ ఉండొచ్చు. ఆ ట్రీట్మెంట్ విధానం వచ్చేసి క్లోజ్డ్ రూమ్లో డాక్టర్ పర్యవేక్షణ చేస్తూ ఉండొచ్చు. ఏహెచ్చి ఇవన్నీ లేవురా, మా పులివెందుల పులి పులేరా, ఓన్లీ మానసిక కొంచెం బాధపడుతున్నాడు రా, ఓడిపోయాడని చెప్పేసి అనుకుంటున్నట్టయితే కోడెల శివప్రసాదరావు గారి లాగా ఈయన ఏం చేసుకోవద్దు, కేఎఫ్ కాఫీ డే సిద్ధార్థ లాగా ఈయన ఏం చేసుకోకూడదు, ధైర్యం ఉండాలని కోరుకుంటూ ఉన్నా. ఎంత వీలైతే అంత త్వరగా ఆయన కోలుకొని రికవర్ అయ్యి రావాలా, తాడేపల్లికి రావాలా, అసెంబ్లీలో అడుగు పెట్టాలా, ప్రజల పక్షాన పోరాడాలా, రాష్ట్రానికి మేలు జరిగేలాగా టీడీపీ, జనసేన, బీజేపీ అండ్ ఈ వైసీపీ అంతా కలగలిపి అడుగులేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నా.